నమస్కారం నాలుగు నెలల క్రితం మహమ్మద్ ప్రెస్ క్లబ్ ఎన్నిక జరగడం జరిగింది ఆ ఎన్నికల్లో సభ్యులంతా కలిసి మా ప్యానెల్ని ఎన్నుకున్నారు అయితే అప్పటి నుంచి కూడా మేము ఇక్కడ ఎవరిపైన ఆరోపణలు చేయకుండా మా ప్రెస్ క్లబ్ ఒక్కటి మాత్రమే దీన్ని డెవలప్ చేయాలి ఎట్లా డెవలప్ చేయాలి ఏం చేయాలనే ఆలోచనతోటి ఈరోజు వరకు చాలా కార్యక్రమాలు చేసినాం ఇంకా కొన్ని కార్యక్రమాలు చేయాల్సి ఉంది అయితే కొంతమంది పని కట్టుకుని ఈ ప్రెస్ క్లబ్ మీద కార్యవర్గం మీద ఆరోపణలు చేస్తున్నారు ఎక్కడ ఇలాంటి ఆరోపణలు ఉన్నా నేరుగా రండి ప్రెస్ క్లబ్కి రండి ప్రెస్ క్లబ్కి వచ్చి కూర్చుందాం అందరు సభ్యులను పిలుద్దాము మీ మన క్లబ్లో ఉన్న మెంబర్స్ అందరూ మాట్లాడదాం మాట్లాడుతుంది మొదల ముందు నిరూపించండి మేము ఏమేం చేసినాం ఏ కార్యక్రమాలు చేస్తున్నాం ఎక్కడ ఏమన్నా మిస్యూజ్ చేసినామా ఏం అనేది అందరూ సమక్షంలో తెలుసుదాం దాన్ని అన్ని ఏం చేశాం అనేది కొత్తగా అనవసరంగా పత్రికల్లో సమస్యలు రాసుకుంటా అది రాసి దాన్ని అపాసవాలు చేయడమా ఇంతవరకు కరెక్ట్ అది ఇంకొకటి ఇటీవల జర్నలిస్ట్ కానీ వినాయక ఉత్సవాలు జరిగినాయి ఆ ఉత్సవాలు ఎవరు చేసిన ఉత్సవం ప్రెస్ క్లబ్కి సంబంధం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జరిగినాయి ఉత్సవాలు అక్కడ ఉన్న నివాసం ఉంటున్న వారు ప్రతి బ్లాక్కి వెళ్ళి ఇద్దరిద్దరిని తీసుకొని ఒక కమిటీ చేసుకుని ఉత్సవ కమిటీ చేసుకున్నారు వాళ్ళ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు జరిగినాయి దానికి మాకు ఏ సంబంధం ప్రెస్ క్లబ్ పైన కుటుంబంతా ప్రెస్ క్లబ్కి సంబంధమేనా ఇంకోటి ఈ అకౌంట్ విషయం ఒకటి ఉంది మన ప్రెస్ క్లబ్ సంబంధించిన అకౌంట్ ఇది నైంటీ ఎయిట్లో ఈ కార్యవర్గ కార్యవర్గం అయినప్పుడు అప్పుడు మాత్రం ఒకటి రిజిస్ట్రేషన్ చేసుకొని ఒక అకౌంట్ ఓపెన్ చేశారు ఆరు మంది సభ్యులతోటి అందులో ఇప్పుడు ఇద్దరు మాత్రమే నాకు అందుబాటులో ఉన్నారు మిగతా నలుగురు లేరు ఆ ఇద్దరిని కూడా మేము ఆల్రెడీ మాట్లాడే వాళ్ళతో మాట్లాడడం జరిగింది ఈ మిగతా నా అందుబాటులో లేని వాళ్ళ కోసం ప్రయత్నాలు చేస్తున్నాం అయితే వాళ్ళందరూ వచ్చి రిజిస్ట్రేషన్ ఆఫీస్లో సంతకాలు చేయాలి చేసి దాని తర్వాతనే మా కొత్త బాడీ దాంట్లో ఎంటర్ అయినాక అకౌంట్ ఓపెన్ చేయడానికి సాధ్యం అవుతుంది అందుకే దానికి కొత్త ఆలస్యం అవుతుంది దాని కొరకు దానికోసం ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాం అయితే ఇటీవల వస్తున్న ఈ ఆరోపణ మాత్రం మా కార్యవర్గానికి ఆ ఆరోపణలకు ఎటువంటి సంబంధం లేదు ఆ వార్తలను కానీ ఆ ఆరోపణలు తీవ్రంగా మేము ఖండిస్తున్నాం ఆ దానికి సంబంధించి ఈరోజు మేము ఇక్కడ ప్రెస్ మీట్ చేయడం మామూలుగా ప్రెస్ క్లబ్ ఏర్పడేది మీకు అందరి తెలిసిందే అందులో మీరు కూడా ప్రెస్ క్లబ్ సభ్యులే అయితే ఇటీవల ప్రెస్ క్లబ్ సంబంధించిన ప్రెస్ క్లబ్ టీం కన్నా కూడా కొంతమంది సత్య ఆరోపణలు చేస్తున్నారు ఆరోపణలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందుకంటే మాకు అక్కడ ఉన్నటువంటి కొంతమంది చేసినటువంటి ఆరోపణలకు ఎలాంటి సంబంధం లేదు మేము క్లియర్ చెప్పదలుచుకున్నాం మరొక విషయం ఏంటంటే ప్రెస్ క్లబ్ అభివృద్ధి మా ధ్యేయంగా మేము ముందుకు సాగుతున్నాం ఎవరి ఆరోపణలు పట్టించుకుని కాకపోతే ఆరోపణలు ఒకసారి అబద్ధాలు చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోతుంటే దాన్ని అలాగే మౌనంగా ఉంటే ఒకసారి అది అబద్ధం కూడా నిజమనే పరిస్థితి నమ్మాల్సి వస్తుంది కాబట్టి మేము ఇప్పుడు ఆ ఆరోపణలపైన స్పందించాల్సిన అవసరం వచ్చింది కాబట్టి మేము చెప్తున్నాం ఇప్పటికి కూడా మేము ప్రెస్ క్లబ్ మాకు రెండు వందల యాభై రెండు మంది సభ్యులు ఉన్నటువంటి ఈ ప్రెస్ క్లబ్లో వారి నమ్మకాన్ని మేము అమ్ము చేయము మాము ఏదైతే ప్రెస్ క్లబ్ మా మీద నమ్మకం పెట్టి ఇండిపెండెంట్ బ్యానల్ గెలిపించి మాకు అది ఇక్కడ ప్రెస్ క్లబ్కి సంబంధించి పూర్తి బాధ్యత అప్పు ఆ వారికి సంబంధించినటువంటి మా మమ్మల్ని గెలిపించిన వారికి మేము నమ్మకం ఏమో నమ్మకాన్ని ఒమ్ము చేయము చేయదలుచుకోవాలి మీరు ఎప్పుడైనా రావచ్చు ఎప్పుడైనా కూడా మీకేమో డౌట్ ఉంటే నేను మా జలిసే మా టీం అందరం కూడా అందుబాటులో ఉంటాం మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా మాకు నేరుగా వచ్చి వివరం తీసుకోవచ్చు దానికి సంబంధించి కూడా మేము నోటీస్ బోర్డు కూడా ఎవరెవరు ఏమేమి గతంలో అని కూడా మేము రాసిపోతాం గతంలో మీరు చూసింటారు ఓటీకి వచ్చినప్పుడు ప్రెస్ ఎట్లా ఉంది ఇప్పుడు మేము ప్రెస్ మీట్కి వచ్చినప్పుడు ఎట్లా ఉంది మీకు తెలిసి ప్రత్యే ప్రత్యక్షంగా ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉంది కాబట్టి మీరు మేము ఎవరి ఆరోపణ పట్టించుకోము ఎందుకంటే మేము ప్రెస్ క్లబ్ అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతాం ఎలాంటి ఆరోపణలు వచ్చినా కూడా మేము పట్టించుకోము కానీ ఆరోపణలు చేసేవారు మాత్రం ఇక్కడైతే గుర్తుంచుకోవాలి వాటిని నిరూపించాల్సిన అవసరం అయితే పక్కా ఉంటుంది నిరూపించాల్సింది ఎందుకంటే మేము నిజాయితీగా ఈ వీటిని కూడా డెవలప్ చేయడానికే ముందు సాగుతున్నాం అందుకు సంబంధించి కూడా కొంతమంది దాతలు ఏమంటే ఎమ్మెల్యే సార్ని పోయి అడిగాం బోర్ ఇప్పించారు నెక్స్ట్ వాటర్ ప్లాంట్ పెట్టించారు ఒక దాత వచ్చేసి ఫ్లోరింగ్ సంబంధించిన కార్యక్రమం చేపట్టాడు మరొక దాత టీవీ ఇప్పించారు మేము వెళ్ళండి మేము నేరుగా డబ్బులు తీసుకున్నట్లుంటే మీరు మీరు ఏదన్నా కూడా మేము దానికి బాధ్యులం మేము ఎవ్వరే కూడా దాతలు కూడా మా మాది ఇది ఇది అవసరం ఉంది మీరే చేయించండి మీరే బిల్లు కట్టండి ఇది మా పాలసీ మేము ఎక్కడ కూడా నేరుగా డబ్బులు తీసుకున్నట్టు కానీ పిలిచినట్టు కూడా ఏదో గుట్ట మీద వినాయక చవితి ఉత్సవాల సంబంధించి వాళ్ళ కమిటీకి ఉన్నదాన్ని మా ప్రెస్ క్లబ్ మీరు ఎలా ఆపాదిస్తారు దాన్ని చెప్పండి మీరు ఒక వాళ్ళు కమిటీ వేసుకున్నారు వాళ్ళు ఎక్కడ మేము ఎక్కడ ఉన్నాం ప్రెస్ క్లబ్కి సంబంధించి కూడా చంద్రకి సంబంధించి పోయినట్టు కానీ వసూలు చేసినట్టు ఉంటే నిరూపిస్తే దానికి మేము చాలా విధానం కూడా సిద్ధం లేదు కాబట్టి ఇంకా ఇకపైన ఇలాంటి ఆరోపణలు చేయొద్దు ఆరోపణలు చేసే ముందు మాత్రం వాటిని నిరూపించాల్సిన బాధ్యత పక్కా ఉంటుంది ఇది ఒకసారి గుర్తుంచుకోవాలి ముఖ్యంగా మా ముందు మా సభ్యుల అందరి ముందు ప్రెస్ క్లబ్ డెవలప్మెంట్ చెయ్యాలనే లక్ష్యం తప్ప వేరే ఆలోచన లేదు దీంట్లో ఏదో చేయాలనే ఆలోచన లేదు కాదు ఎక్కడ కూడా దీంట్లో పొరపాట్లకు మేము తావి ఇవ్వము తావు ఇవ్వము ఎవరితో కూడా మాట పడము మేము పారదర్శకంగా మా ఇండిపెండెంట్ ప్యానల్ ముందుకు సాగుతూ ఉంటుంది ప్రెస్ క్లబ్కి సంబంధించిన అభివృద్ధి ధ్యేయంగా మేము ముందుకు సాగుతాం అని తెలియజేస్తున్నాం ప్రకారం కూడా ఇళ్ళి ఇవ్వాలి సార్ మొత్తం ప్రెస్ క్లబ్కి సంబంధించిన అని చెప్పేసి చెప్పడం జరిగింది మా బాధ్యత కూడా మేము మాట్లాడడం జరిగింది ఎమ్మెల్యే గారికి అది సానుకూలంగా స్పందిస్తారు అయితే చాలామంది ఎక్కువగా లిస్టు పోయినాయి అందుకొరకే కొద్దిగా ఆలస్యం అవుతుంది అని చెప్పేసి మాకు సమాచారం కాకపోతే ఎమ్మెల్యే గారు మాకు క్లియర్ చెప్పడం జరిగింది ప్రతి ఒక్కరికి కూడా జర్నలిస్టులకు మౌనాన్ని గుట్ట మొదట ప్రాధాన్యత ఇద్దాం అక్కడ ఇచ్చిన తర్వాత సీనియర్ బేస్ ప్రకారం మిగతా అందరికీ ఇస్తామని చెప్పి ఆ దిశగా మేమైతే మాట్లాడడం జరిగింది ఎమ్మెల్యే గారు కూడా పూర్తి స్థాయిలో దానికి సుముఖంగా ఉన్నారు మా జర్నలిస్టులు కొంచెం ఊపికే పడాలని చెప్పి తెలియజేస్తుంది పరిధిలో ఉందని చెప్పేసి తెలిసింది ఆ ఆర్డ్య సార్ కూడా ఇప్పటికీ కూడా వాళ్ళతో కూర్చొని మాట్లాడదాం అంటారు అయితే ఈ లోపలనే ఒకటి వస్తుంది మళ్ళీ పద్దెనిమిది మందికి సంబంధించిన గుట్ట మీదనే కావాలి అని ఒక లిస్ట్ పెట్టినని తెలిసింది ఆ లిస్టుకి మాకు మాత్రం ఎలాంటి సంబంధం లేదు ఎందుకంటే మేము క్లియర్గా ఆ లిస్టుకు సంబంధించిన కూడా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది ప్రెస్ క్లబ్కి సంబంధించి మిగతా ఎంతమంది ఉన్నారు అన్నది కూడా మీకు క్లియర్గా చెప్పడం జరిగింది ఆ పద్దెనిమిది మంది పోయి ఇచ్చినట్టు మాకు ఆ లిస్టులో మాకు ఎలాంటి ప్రమేయం లేదు కాకపోతే అర్హులైన ప్రతి ఒక్కరికి జర్నలిస్ట్ ఇవ్వాలి జర్నలిస్టులకు ఇండ్లు ఇవ్వాలనేది మాత్రం మేము ముందు ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది మనం మనం స్టాప్ మనం అగ్రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకున్నాం ఇక్కడ అప్పుడు కూడా అందరూ కూడా అగ్రేషన్ కార్డు అట్లా వారు అయితే అగ్రేషన్ కార్డే కావాలని ఒక మాట అంటూ లేని వాళ్ళకు ఫస్ట్ అయితే అకడేషన్ కార్డుకు వస్తే నెక్స్ట్ లేని వాళ్ళకు మనం ఎట్లా అనేది ఆలోచన చేసుకొని మాట్లాడు ఫస్ట్ అయితే ఏది ఏది కూడా కరెక్ట్ ముందుకు పడట్లేదు కదా ఏదో ఒకటి ముందు ముందడుగు పడితే ఇప్పుడు ముప్పై ఎనిమిది మందికి సంబంధించిన మౌలాలి గుట్టకు సంబంధించింది ఉంది అది క్లియర్ చేస్తామని చెప్తారు దాని తర్వాత మిగతా రాని వాళ్ళకి కేంద్రం ఇస్తామని వాటి మనం అందరం కూర్చొని చర్చించుకున్నాం దీనిపైన ఫస్ట్ ఆ ముప్పై ఎనిమిదికి సంబంధించి వాళ్ళు ఎవరెవరికి ఇస్తారో ఏమి ఇస్తారనేది లిస్ట్అవుట్ అవుట్ వాళ్ళనే చేయమని డీపీఎరం పెట్టుకుంటారా ఇవన్నీ పెట్టుకుంటారు మేము ఎవరిని కూడా ఇన్వాల్వ్ చేయకుండా మీరే లిస్ట్అవుట్ చేసుకొని మీరే చేయండి సార్ అని చెప్పి మనం గారికి సూచిద్దాం ఈ డెవలప్మెంట్ చూపియాలి మేము ఇలాంటి ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో మేము ఎక్కడ కూడా కాంట్రవర్షి కాకుండా పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ కోసం చూస్తున్నాం మేము ఇంకా ఈ పాలసీ లింక్ సంబంధించిన వాటి కూడా మేము ఎస్టిమేట్ ఇచ్చి కూర్చున్నాం ఎమ్మెల్యే గారికి కూడా తెలుస్తుంది కానీ ఈ లోపలనే మేము పూర్తి స్థాయిలో ఇంకా అజ్ఞాన సభ కూడా పెట్టుకోవాలి ఇంకా ఎందుకనంటే మా డెవలప్మెంట్ చూసిన తర్వాత మేము అజ్ఞాన సభ పెట్టుకుంటాం అప్పుడు పూర్తి స్థాయిలో మన సభ్యులందరూ రెండు వందల యాభై మూడు మందిని కూడా పిలిచి మన అభిన ఇక్కడ అభిమాన సభలో పెట్టుకొని అక్కడనే మనం పూర్తి స్థాయిలో జనరల్ బాడీ మీటింగ్ కూడా పెట్టాలని మేము నిర్ణయించుకోవడం జరిగింది దాని తర్వాత కార్యక్రమాలు కూడా చేయాలని ఫిక్స్ చేసినాయి ప్రెస్లకు సంబంధించి కూడా క్రీడలు కావచ్చు మెడికల్ క్యాంపులు కావచ్చు ఇలాంటివన్నీ కూడా మనం నిర్వహించాలంటే ఫస్ట్ మనం ఈ మార్పు అయితే కనపడాలి కదా ప్రెస్ గతంకి ఇప్పటికీ ఒక మార్పు అయితే రావాలి కదా ఈ మార్పు ఈ పదిహేను రోజుల్లో క్లోజ్ అయిపోతుంది ఆ తర్వాత దసరా తర్వాత మనం ఈ జనరల్ బాడీ మీడియా పెట్టుకోవాలని నిర్ణయించుకోవడం జరిగింది మనం మనం నియంత్రించుకోవాలి మనం ఒక వార్త పోస్ట్ సోషల్ మీడియా పెడుతుంటే దీనివల్ల ప్రభావం ఎవరి మీద పడుతుంది ఈ ప్రభావం దీని మీద ఎవరు ఉంటే ఎవరు చెడుగా మనం చూస్తారు ఇది పెట్టే పోస్టు ఎవరికి ఉపయకరం ఎవరికి నష్టం చేకూరం నా ఆలోచన చేసుకోవాలి నేను ఒక మిత్రులకు సూచన అంటే సోషల్ మీడియా వేదికగా జర్నలిస్ట్ సమస్యలు ప్రస్తావించకుండా మనం ఏందో ఉన్నాం ఇక్కడ కమిటీ ఉంది నేను ఒక్కనే కాదు మన ప్రెస్ క్లబ్ అంతా మీరు లోన్ అది సంబంధించిన అన్ని అన్ని ఎన్నెలు ఉన్నాయి అన్ని ఎన్నెలు వచ్చి కూర్చుని మీడియా కూర్చొని ఇక్కడ కూర్చొని చర్చితో డబుల్ బెడ్రూమ్ సంబంధించింది దాన్ని మీతో మీరు ఎంతమంది ఇస్తారు మేము ఎంత ఇస్తాం మేము ఎంతమంది ఇస్తారు అనేది ఒక క్లియర్గా చూసుకొని దాని తర్వాత మనము ఒక నిర్ణయం ప్రకటించుకుంటే బాగుంటుంది ఎవరికి వాళ్ళు సోషల్ మీడియాలో వేయకుండా సోషల్ మీడియా వేదికగా మనం సమస్యలు కానీ ప్రతి ఒక్కటి కూడా వేయకూడదని నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను అనగా ఈ ఈ రెస్పీట్ వార్త ఏంటంటే ఇకపైనైనా మహబూబ్ నగర్ జర్నలిస్టులు కావచ్చు బయట వాళ్ళు మనం మనమే ఒక ఆరోపణలు చేసుకోకుండా సోషల్ మీడియాకు వేదికగా మనం వాటికి పైకి ఇక్కకుండా మనము ఉండగా అందరి ముందుకు సాగుదాం ఈ ఉందాగా తనాన్ని మనం ప్రతి ఒక్క జర్నలిస్ట్ కూడా పాటించాలి ఎవరికి వాళ్ళుగా ఇష్టం పోస్ట్ పోస్ట్ పోస్టులు చేస్తే ప్రజలైతే నవ్వుకుంటున్నారు మనకు అందరి తెలిసిందే మరి ఇంకా పూర్తి స్థాయిలో కిందికి పోకుండా జర్నలిస్ట్ అంటే జర్నలిస్ట్ ఉన్నతమైన గౌరవంగమైనటువంటి పోస్ట్ ఇది దీన్ని సమాజాన్ని మనం ఉపయోగించుకునే విధంగా మనము ఇకపైన సోషల్ మీడియాలో మన వార్తలు కావచ్చు వాటిని పెట్టుకున్నాము తప్పిస్తే మిగతాకి సంబంధించి వ్యక్తిగతమైన పోస్టులు కానీ వ్యక్తిగతమైనటువంటి జర్నలిస్టులకు ఇబ్బంది కలిగించే పోస్టులు మాత్రం పెట్టకూడదు కానీ నేను నాతోటి జర్నలిస్ట్ మిత్రులకు కోరుతున్నాను